Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనక బైబిలు వాక్య పఠనము కొరకై హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో చదువుతానండి. ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి భాగంలో మనం చూసినట్లయితే ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక అంటే తన చిత్త ప్రకారము చేయుటకు సిద్ధపరచు. కాబట్టి make you perfect in every good work to do his will. ఆయన చిత్తాన్ని చేసేదాని కొరకై. కాబట్టి దేవుడు తన చిత్త ప్రకారము తన చిత్తము చేసేదాని కొరకై మనల్ని సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. అది అపోస్తలుడైన పౌలు ఇక్కడ చెప్పేటువంటి కార్యం. కాబట్టి మరి ఆ యొక్క పరిపూర్ణత లేక సంపూర్ణత చెందేదాని కొరకై మనము సిద్ధపరచబడాలంటే ఆ సంపూర్ణత అంటే ఏంటి, పర్ఫెక్షన్ అంటే ఏమిటి అనేటువంటిది చూసినట్లయితే మనము కొన్ని వాక్య భాగాలు చూస్తాం. మరి దేవుని యందు పరిపూర్ణత అనేటువంటిది ఏంటి అనేటువంటి కార్యం చూడండి. ఆది కాండములోనే మనం చూస్తాము. ఆది కాండము పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిని నీవు నడుచుచు నిందారహితుడవైయుండుము. Be perfect before my sight. Okay, నిందారహితుడు అంటే నిందలేని వానిగా, అంటే అపనిందకునిగా, నిందలేనటువంటిగా, అంటే యథార్థముగా లేకపోతే పరిశుద్ధముగా జీవించు నా ఎదుట అని అబ్రహాముకు దేవుడు మరి చెప్తుంటున్నాడు అనమాట. అది అట్లాగే మనము యేసు ప్రభు దినాల్లో మనం చూస్తుంటున్నాము. ఏమంటాడంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభు ఒక మాట చెప్తాడు. ఇక్కడ చూడండి, యేసు ప్రభు ఐదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరు పరిపూర్ణులై ఉండెదరు. Your a heavenly Father is perfect, so you also be perfect. కాబట్టి మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కాబట్టి మనము కూడా పరిపూర్ణముగా ఉండాలనేటువంటిది యొక్క దేవుని ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ మరి మన దేవుడు ఎటువంటి వాడంటే అది ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షమును కురిపించున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే మీ పరలోకపు తండ్రి మరి పరిపూర్ణుడు కాబట్టి మీరు పరిపూర్ణులై ఉండుడి అంటాడు. అట్లాగే అపోస్తలుడైన పౌలు రాస్తే ఏమంటాడు, రెండు కొరింథీయులకు రెండు కొరింథీయులకు మరి చూస్తుంటున్నాము పదమూడో అధ్యాయం. రెండు కొరింథీయులకు పదమూడో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏం రాస్తున్నాడంటే పదమూడు పదకొండు ఏమంటాడు, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులైయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండి సమాధానముగా ఉండుడి అన్నట్టు కార్యం. కాబట్టి సంపూర్ణులైయుండుడి, పూర్ణులుగా ఉట. కాబట్టి యేసుక్రీస్తులో మనము సంపూర్ణులుగా కావాలని, ప్రతి మంచి విషయములోనూ సంపూర్ణులుగా కావాలని దేవుని ఉద్దేశం. అందుకొరకే మనం చూసిన భాగాలంతా సంపూర్ణులై ఉంటే ఎట్లాగుంటుందట, సమాధానకర్తకు దేవుడు మనకు తోడుగా ఉండడు. కాబట్టి మన దేవుడు మనకు సమాధానాన్ని ఇచ్చేవాడు, ఆయన సమాధానకర్త. అందుకొరకే ఈ పరిపూర్ణత ఎట్లా మనము మరి పొందాలనేటువంటిది ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో ఏమంటాడు ఇక్కడ చూడండి. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మం జరుపుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగా నియమించను. కాబట్టి ఇట్లాగా ఈ డివిజన్ ఆఫ్ వర్క్ అంటే ఆయా పరిచర్య ఒక్కొక్కరికి అప్పగించడం ద్వారా ఉద్దేశం ఏంటంటే, దేవుని ఉద్దేశము పరిశుద్ధులందరూ సంపూర్ణులై క్రీస్తు శరీరం అనేటువంటి సంఘము క్షేమాభివృద్ధి పొందేదాని కొరకై వారి వారికి ఇవ్వబడిన తలాంతుల ప్రకారం దేవుడు వరాలు ఇస్తాడు. కాబట్టి ఎట్లాగంట ప్రవక్తలు ఉంటారు, అపోస్తులు ఉంటారు, సువార్థికులు ఉంటారు, కాపరులు ఉంటారు, ఉపదేశకులు ఉంటారు, అన్ని రకములైన మరి కార్యాలు ఉంటాయి క్రీస్తు శరీరం అనే సంఘములో. ఎందుకు? పరిపూర్ణమయ్యేదాని కొరకై. అదే కొలసీలకు రాసేటప్పుడు కూడా కొలసీలకు మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? కొలసీలకు మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే చూడండి, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెనని సమస్త విధమైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ఎందుకొరకు నేను మరి ప్రతి విశ్వాసి కూడా సంపూర్ణుడుగా ఆయన ఎదుట నిలబెట్టబడాలంటే మేమేం చేస్తుంటున్నాము? పరిచర్య మరి జ్ఞానోపదేశం పరిచర్య చేస్తున్నాము, ఎట్లా సిద్ధపరుస్తుంటున్నాము, వారికి బోధిస్తుంటున్నాము, ప్రకటిస్తున్నాము అంటాడు. కాబట్టి పరిపూర్ణులుగా ఉండుటకు ఆయన మనల్ని సిద్ధపరచవలసి అడుగుతున్నాడు. అయితే ఈ పరిపూర్ణత ఏ విషయాల్లో మనం పరిపూర్ణత కలిగి ఉండాలనే దాన్ని కొన్ని విషయాలు మనం చూస్తాం. చూడండి, మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఇదే కొలొస్సయులకు రాసిన పత్రిక, కొలొస్సయులకు రాసిన పత్రికలోనే మూడో అధ్యాయంలో మనం గమనిస్తున్నాము. కొలొస్సయులకు మూడో అధ్యాయము ఎస్ ఇరవై ఎస్ పన్నెండో వచనం, పన్నెండు పన్నెండో వచనం చదువుతాం. ఎవడైనను సారీ కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగ ప్రియులైన ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకొనుడి అని చెప్తూ ఏమంటాడంటే, మరి పద్నాలుగు వచనంలో వీటన్నిటికి పైన పరిపూర్ణతను బంధ అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. కాబట్టి పరిపూర్ణత అని కావాలంటే దాని మీద ప్రేమ ధరించుకోరు. కాబట్టి ప్రేమలో మనం పరిపూర్ణులు కావాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అదే అపోస్తలుడైన పౌలు ఇక్కడ బయలుపరిచేది. కాబట్టి వీటన్నిటి మరి క్యారెక్టర్స్ మీద కూడాను, మంచి గుణాల మీద కూడాను ఫైనల్గా ఏంటంటే ప్రేమ అనేటువంటి దాన్ని ధరించుకొనుడి. కాబట్టి దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ, అది అగాపే ప్రేమ, అది ప్రాణమిచ్చి మనల్ని కొన్నటువంటి ప్రేమ. అటువంటి ప్రేమను మనం ధరించుకోవాలా అని విశ్వాసంలో అదే పరిపూర్ణతకు సాదృశ్యం. రెండవదిగా అదే యాకోబు పత్రికలో ఒక మాట అంటాడు. యాకోబు పత్రికలో మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు? రెండో అధ్యాయములో, యాకోబు పత్రిక రెండో అధ్యాయము మరి ఎస్ ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనంలో మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడుగా తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేసెను. క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణతని గ్రహించాను. కాబట్టి ఇక్కడ క్రియలు విశ్వాసం అనేటువంటి దాన్ని, కాబట్టి గుడ్ వర్క్స్ అనేటువంటిది మంచి క్రియలు. కాబట్టి విశ్వాసము మంచి క్రియలతో కూడా సంబంధించినదిగా ఉంటుంది. కాబట్టి ఎవరికి విశ్వాసం ఉండాలంటే చాలు, అది మన క్రియలు కూడా అవి మంచిగా ఉండాలా. అందుకొరకు ఇక్కడ అబ్రహాం యొక్క ఉద్దేశాన్ని తీసుకొస్తుంటున్నాడు. జీవితంలో అబ్రహాము తన కుమారుని ఇస్సాకును మరి బలిపీఠంలో అర్పించినప్పుడు, దేవుడు కోరుకున్నప్పుడు అప్పుడు ఎటువంటిది సదుద్దేశముతో మరి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆ కార్యం చేసినాడు. కాబట్టి విశ్వాసం చేసినాడు. ఏంటి? దేవుడు నమ్మదగినవాడు. అదే సమయంలో మరి అక్కడ జరిగేది ఏంటి? క్రియలు జరిగిస్తున్నాడు. ఆయన కోరినాడు కాబట్టి కుమారుని బలియాల. అయితే దాని తర్వాత ఏమవుతుందో తెలియదు, అయితే ఆయన కోరినాడు కాబట్టి. కాబట్టి ఇది విశ్వాసం అంటే. దాని ఫర్దర్గా ఏమవుతుందో అనేటువంటిది మనం సంబంధమైనది కాదు. నేను ఏ దేవుడైతే కోరినాడో దాన్ని మనం చేసినప్పుడు ఫర్దర్గా అన్నీ కూడా అనుకూలంగా చేస్తాడు మనకు. ఈ రహస్యం మనము ఎరిగినట్లయితే మన శ్రేష్టమైన వాటిని ఆయనకి ఇచ్చేదానికి మనం ఎప్పుడు వెనకాడం. అట్లాగే మరి జేమ్స్ పత్రికలోనే ఇంకొక చోట చూస్తుంటున్నాం చూడండి, మూడో అధ్యాయం రెండో వచనంలో, యాకోబు పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఏమంటాడంటే చూడండి, అనేక విషయముల్లో మనం అందరము తప్పిపోతున్నాము, కాబట్టి ఎవడైనను మాట యందు తప్పని వాడై అటువాడు లోపము లేని వాడై తన సర్వశరీరమును స్వాధీనపరచుకొని శక్తి గలవాడగును. కాబట్టి హీఈస్ పర్ఫెక్ట్, లోపము లేనివాడంటే అంటే మాటలోను controlling of our tongue, that's very important. కాబట్టి మన మాట అంటే మన యొక్క నాలుకను కాపాడుకునే విషయములో అనేకలమైన మనం తప్పిపోతున్నాం. అయితే మరి ఎవడైనను మాట ఎందు తప్పని యెడల అట్టివాడు లోపం లేను, is perfect.
అనేటువంటి కార్యం. అట్లాగే మనం చూస్తుంటాము మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రికలో రెండో అధ్యాయంలో ఏమంటాడు? రెండో అధ్యాయం ఐదో వచనంలో, ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిలిచి నిజముగా పరిపూర్ణమాయను. కాబట్టి ఆయనది నిలిచిండుట అంటే ఒబీడియన్స్ ఇన్ his word కదా, అటువంటి వాడు పరిపూర్ణుడు అంటున్నాడు. కాబట్టి పరిపూర్ణులకు ఉండవలసిన గుణలక్షణం ఏంటంటే ఆయన వాక్యము వినుట మాత్రమే కాదు, దాన్ని గైకొనుట అంటే దాన్ని ఆచరించుట, వెంబడించుట, దాన్ని చేయుట అనేటువంటి అది కూడా ప్రాముఖ్యమైంది. ఐదవదిగా మనం మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో యేసు ప్రభు ఒక యవనస్తునితో మాట్లాడతాడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పదహారు వచనంలో ఒక ధనవంతుడైన ఒక యవనస్తుడు పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రభువా నేను నిత్య జీవం పొందేదానికి ఏమి చేయాలా అని అడుగుతాడు. అప్పుడు యేసు ప్రభు చెప్తాడు, మరి నీవు నిత్య జీవం పొందాలంటే ఈ యొక్క ఏ ఆజ్ఞలు మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏ ఆజ్ఞలు నువ్వు మరి తెలుసుకుంటున్నావు అవన్నీ చేయంటున్నాడు. యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులు సన్మానింపు, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమ అనునవే అంటున్నాడు యేసు ప్రభు. అయితే తను మంచివాడుగా కనపరుచుకున్నట్టుకే యవనస్తుడు ఏం చేసినాడు, నేను ఇవన్నీ చేస్తున్నాను ప్రభు అన్నాడు. గుడ్, అట్టయితే మంచిదే. అయితే అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అందుకు యేసు నీకు నీవు పరిపూర్ణుడు కాగోరిన ఎడల, if you want become perfect in this, ఏం చేయాలా, పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకంలో నీకు ధనం కలుగును. కాబట్టి పోయి నీ ఆస్తిని అమ్మి పేదలకు ఇచ్చినట్లయితే అప్పుడు పరలోకంలో నీకు ధనం ఉంటుంది, అప్పుడు నువ్వు పరిపూర్ణుడైనటువంటి వానిగా అవుతావు. కాబట్టి the perfection is a by giving benevolence, that's called. కాబట్టి ఇతరులకు సహాయము చేయుట అనేటువంటి కార్యము, కాబట్టి అది కూడా. కాబట్టి మనల్ని పరిపూర్ణులుగా కావాలంటే ఏ విషయంలో, ప్రేమలో, మంచి క్రియలలో, మన యొక్క మాటల్లో, మన యొక్క విధేయతలో, మన యొక్క ఇతరులకు సహకరించే విషయములు, ఆ విషయములన్నింటిలో కూడా మనం ఏం కావాలని చెప్తున్నాడు ఇక్కడ. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మనం ఏం చూసాం ఇక్కడ చూసినట్లయితే వీటన్నిటి యందు సారీ తన చిత్త ప్ర ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక అంటున్నాడు. యేసుక్రీస్తు యుగయుగములకు మహిమ కలుగునుగాక, ఆమేన్ అంటాడు. ఆ విధంగా కలుగునట్లు ప్రభు సాయం చేయనుగాక.